లాస్ట్ పెట్టన్నా, పెట్టి పెట్టి.
దండ పట్టుకోండి సార్.
శ్రీమతి ఇందిరా గాంధీ అమర్ రహే! శ్రీమతి ఇందిరా గాంధీ అమర్ రహే! శ్రీమతి ఇందిరా గాంధీ. ఇందిరాగాంధీ గారి ఆశయాలను, ఇందిరాగాంధీ గారి ఆశయాలను, ఇందిరాగాంధీ ఆశయాలను.
కీర్తిశేషులు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ప్రపంచ దేశాలు ఉక్కు మనిషిగా అభివర్ణిస్తూ వారికి ఉన్న పేరుని దేశ ప్రజలు మర్చిపోరు అనటానికి మనం గుర్తు చేసుకొని వారు చేసిన సేవలు కానివ్వండి, త్యాగాలు కానివ్వండి, ధైర్యాన్ని కానివ్వండి, దేశం ఎప్పటికీ మర్చిపోదు అనేది మన భవిష్యత్ తరాలకు అందించవలసిన అవసరం ఉన్నది. మరి అలా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. ప్రపంచ దేశాలకు అణుశక్తి కలిగిన భారతదేశం అని చెప్పి ధైర్యంగా చేసిపెట్టినటువంటి ఇందిరాగాంధీ గారు ఎన్నో సంస్కరణలు, రోటీ కపడా ఔర్ మకాన్, 20 సూత్రాలతోటి పేద ప్రజలకు మనం ఇది చేయాలని చెప్పి పేదవాడు లేకుండా చెయ్యాలి, ప్రతి ఒక్కరిని ధనవంతులుగా చేయాలని 20 సూత్రాల పథకాన్ని రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు. మరి అలా పేదలు, బడుగు, బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా అర్బన్ సీలింగ్ కానివ్వండి, బ్యాంకులు జాతీయత కానివ్వండి, ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తి ఇందిరాగాంధీ గారు. మరి వారి కుటుంబం, వారు చేసిన త్యాగాలు మర్చిపోలేని. కాబట్టి ఆ కుటుంబంలో ఎవరు కూడా నిజంగా ఎవరు కోసం వెళ్ళలే, దేశం కోసం మధ్యలోనే త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం. ఇవాళ రేపు కొన్ని కొన్ని వచ్చి పార్టీలు గాంధీ గారి కంటే గాడ్సే గారు గొప్ప, నెహ్రూ గారు ఇలా చేసిండ్రు అలా చేసిండ్రు అని కొన్ని స్వార్థంగా యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి దుష్ప్రచారం చేసుకుంటూ దౌర్భాగ్యం ఏంటంటే ఈ పార్టీలు వాళ్ళ లబ్ధి కోసం ప్రజలని తప్పుదోవ పట్టిస్తూ గాంధీ కుటుంబానికి ఉన్న చరిత్రను భవిష్యత్ తరాలకు అందనీయకుండా పుస్తకాలల్లా చెరిపే విధంగా వ్యవహరించడం అనేది చాలా దౌర్భాగ్యం అది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, దీన్ని ఖండించవలసిన బాధ్యత కూడా ఉన్నది. మనం ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడైతే చూస్తున్నామో సోషల్ మీడియాలో కానివ్వండి, ఎందులో కానివ్వండి, వారు చేసిన త్యాగాలు చిన్నప్పుడు మన పుస్తకాలలో, స్కూళ్ళలో చదువుకోలేదా? మరి అప్పటికిప్పుడు ఎందుకు మార్పు వచ్చింది అంటే అది కేవలం ఒక బీజేపీ, ఒక బీఆర్ఎస్, ఒక స్వార్థ రాజకీయాల గురించి వారి మతతత్వాలు, కులతత్వాలు రెచ్చగొట్టుకుంటూ బీజేపీ పోతుంటే బీఆర్ఎస్ ఇలా ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టుకుంటూ బీఆర్ఎస్ పోతున్నారు. వాళ్ళ స్వార్థ రాజకీయాల గురించి ప్రజలను కానీ భవిష్యత్ తరాలను చెడగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మనం.